హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ పేరు వచ్చేసి Srivani YouTube channel. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఈ వీడియో వచ్చేసి మన subscriber మేకపోతుల అమ్మకానికి అని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ ఎన్టీఆర్ జిల్లా నుంచి వీడియో పంపించారండి. మొత్తం మేకపోతులు వచ్చేసి 34 మేకపోతులు. 34 మేకపోతులు కూడా లైవ్ వెయిట్ వచ్చేసి 20 మేకపోతులు 30 నుండి 35 కేజీల మధ్యలో వస్తాయని చెప్పారు. మిగిలిన 14 మేకపోతులు లైవ్ వెయిట్ వచ్చేసి 20 నుండి 25 కేజీల మధ్యలో వస్తాయని చెప్పారండి. ఇంకా కాస్ట్ విషయానికి వస్తే మొత్తం 34 మేకపోతులు కొంటేనేమో జత 24,000గా చెప్పారు. లేదు మేము పెద్దవి 20 మేకపోతులు తీసుకుంటాం అన్నా కూడా ఇస్తారంట. అవైతే జత 27,000గా చెప్పారండి. చెప్పడం ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, బేరం ఉంటుంది, మాట్లాడుకోవచ్చు. కావాలి అనుకుంటే దగ్గరగా వెళ్ళి చూసుకొని నచ్చితే కొనుక్కోండి. ఇంకా అడ్రస్ విషయానికి వస్తే ఆంధ్రప్రదేశ్ ఎన్టీఆర్ జిల్లా నందిగామ మండలం లక్ష్మీపురం గ్రామం అండి. ఆంధ్రప్రదేశ్ ఎన్టీఆర్ జిల్లా నందిగామ మండలం లక్ష్మీపురం గ్రామం. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్లో వాళ్ళ నెంబర్ ఇస్తాను, కాల్ చేసి డీటెయిల్స్ తెలుసుకొని దగ్గరగా వెళ్ళి చూసుకొని కొనుక్కోండి. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.